I do మహిళ పక్షపాతి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అని చెప్పి మహిళలను గౌరవించే విధంగా ముందుకెళ్తా ఉన్నాం అని చెప్పేసి ఏ విధంగా అయితే వాళ్ళు చెబుతూ ఉంటారు నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో నిజంగా అది మహిళలను గౌరవించిన విధంగా అయితే లేదు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ యొక్క కేసు ఎంతో కాలం నుంచి నడుస్తూ ఉంటుంది కోర్టులో కూడా విచారణకి ఐదు పంతొమ్మిదో తారీఖున ఆయన విచారణ చే అరెస్ట్ టికెట్ కూడా బుక్ చేసుకుని ఒక ప్రణాళికతో వాళ్ళు పెట్టి వాళ్ళ కోడ్ వస్తున్న సందర్భంగా ఈ రాష్ట్రాన్ని మరి ఉద్యమం చేపట్టి సాధించుకుంది కేసీఆర్ గారిని మరి వారి నాయకత్వాన్ని పెట్టే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి కట్టుగా ఇవాళ పనిచేస్తూ ఉంది కాబట్టి తప్పకుండా మేము రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాం మరి ఈ యొక్క అరెస్ట్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన చూపిస్తూ ఉన్నాము నిన్న ఈడీ పేరుతో గత కొన్ని సంవత్సరాలుగా నానబెట్టి నాన్నబెట్టి బీజేపీ ప్రభుత్వం ఇవాళ అరెస్ట్ చేస్తాం రేపు అరెస్ట్ చేస్తాం నిందితురాలు కాదు అని ఒకసారి లిక్కర్ స్కామ్లో ఉన్నారని కొంతమంది వాళ్లకు వాళ్ళే క్రియేట్ చేస్తూ సెంట్రల్ ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం ఆ ప్రజాస్వామ్యంగా నిన్న ఒక ఎమ్మెల్సీ అని చూడకుండా ఒక మహిళా మండలి మహిళా సోదరిమిని అని చూడకుండా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చాలా దుర్మార్గమైన చర్య తీసుకోవడం అరెస్ట్ చేయడం చాలా దుర్మార్గం ఒక నోటీసు జారీ చేయకుండా ఇవాళ కేసు ఉండే ఆ కేసు కూడా అటెండ్ కానివ్వకుండా ఇలా బీజేపీ చేస్తున్న అక్రమాలు ఇంత అంతా కాదు ప్రజలు గమనిస్తున్నారు ఎలక్షన్ ముందు ఏదో ఒక డ్రామా చేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని కేసీఆర్ కుటుంబాన్ని ఆభాస్ చేయాలని చెప్పేసి బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కుట్ర పండడం మనమందరం ప్రజలు గమనిస్తున్నారు ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని అరెస్టులు చేసినా ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు ఇవాళ అక్రమ అరెస్టులు చేస్తున్న బీజేపీ వాళ్ళకు గుణపాఠము ఉంటుంది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా తెలంగాణ ప్రజలారా అక్కలారా చెల్లెలారా ప్రతి ఒక్కళ్ళు గమనించండి అక్రమంగా అన్యాయంగా ఒక ఆడబిడ్డాన్ని కూడా చూడకుండా కవిత అక్కను అరెస్టు చేయటం చాలా దుర్మార్గం బీజేపీ చేస్తున్న ఈ కుట్ర కురు కుతంత్రాలు ప్రజలు గమనించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా రాబోయే ఎంపీ ఎలక్షన్లో ఏదో చేసేసి ఏదో చేయాలి అని చెప్పేసి ఇవాళ బీజేపీ వాళ్ళు ఇవాళ దీన్ని శవాల మీద పేలాలేర్కోవడం శవాల మీద రాజకీయం చేయడం ఇది దుర్మార్గం కేసీఆర్ కుటుంబాన్ని అభాస్పాల్ చేయాలని చూస్తున్నారు బాల్ను ఎంత గట్టిగా కింది కొడితే ఎంత పైకి ఎగురుతుంది దయచేసి గమనించని ఢిల్లీ మెడలు వంచి సాధించిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు ఏదో పెద్ద లెక్క కాదు మాకు ఈ అరెస్టులు కావచ్చు ఈ కేసులు కావచ్చు ఇవన్నీ మాకు లెక్క కాదు దయచేసి మేము ఈ ద రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకోవాలనో మా ప్రజలను ఎట్లా కాపాడుకోవాలనో తెలుసు కాబట్టి ఇప్పటికైనా కేంద్రము బుద్ధి తీసుకొని మీకు సిగ్గు శరాలు ఉంటే దయచేసి ఒక మహిళాని చూడకుండా అరెస్ట్ చేయడం ఇది చాలా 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 అసలు బాధకరం కాబట్టి దయచేసి ఇప్పటికైనా గమనించే ఆ కేసులో ఎవరు ఏంటిదని మీరు అన్నీ చేసే చేస్తే ఏదైతే చట్టం ఉందో చట్టం పని చట్టం చేస్తారు చట్టం పని చట్టం చేస్తుంది అది అందరికీ తెలుసు కానీ మీరే క కవిత కను ఇలా అరెస్ట్ చేస్తారు రేపు అరెస్ట్ చేస్తారు కేసు లేదు అన్నీ మీరే మాట్లాడినారు మీరు మా ఏదైతే మాట్లాడారో ఆ మాటల ప్రకారమే చదువు మరి ఈడీలు బీడీలు ఉన్నాయా మీరే దేశాన్ని నడుపుతున్నారా నాశనం చేస్తున్నారా అక్కడ కొన్ని వేల మందిని బీహార్ కావచ్చు మహారాష్ట్ర కావచ్చు కొంతమందిని అన్నం పెట్టే రైతును తొక్కించిన ఘనత మీది రైతును నాశనం చేసిన ఘనత మీది ఇవాళ చాలా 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 దుర్మార్గంగా బిహేవ్ చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం ఈ అరెస్టులను ఇది చేసేసి మన కవితకను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి నేను మోడీ ప్రభుత్వాన్ని దయచేసి దయచేసి మీరు ధర్మం అంటారు సనాతన ధర్మం అంటున్నారు ఎక్కడుంది ధర్మం ఏ ధర్మం ప్రకారం మీరు సాగుతున్నారు ఏ ధర్మం ప్రకారం అరెస్ట్ చేశారు ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు ముందు ముందు దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పేసి కోరుకుంటూ